ఇప్పటికే నిత్యావసర ధరల పెరుగుదలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న సామాన్యుడిపై మరో భారం మోపింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా వంట గ్యాస్ ధర పెంచుతున్నట్లు ప్రకటించింది. సిలిండర్పై యాభై పెంచినట్లు కేంద్రం తెలిపింది. పెరిగిన ధర పేద, మధ్యతరగతి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆందోళన వ్యక్తమవుతోంది. మంగళవారం నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి. ఇది ఉజ్వల పథకం సిలిండర్లకు కూడా వర్తిస్తుంది. పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ఎల్పీజీ సిలిండర్ ధర ఐదు వందల నుంచి ఐదు వందల యాభైకు పెరిగింది. ఈ ధర ప్రధానమంత్రి ఉజ్వల యోజన లబ్ధిదారులకు వర్తిస్తుంది. ఇతరులు ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పెట్రోల్, డీజిల్పై ఎక్సైజ్ సుంకం పెంపు వినియోగదారులపై భారం మోపడం లేదని కేంద్రం స్పష్టం చేసింది. సబ్సిడీ గ్యాస్ ధరల కారణంగా చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎదుర్కొంటున్న నలభై మూడు వేల కోట్ల నష్టాన్ని భర్తీ చేయడానికి ఇది సహాయపడుతుందని కేంద్రం వెల్లడించింది.